నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయ సంఘర్షణ ఎపిసోడ్ 50 అండ్ 51. రచించిన వారు బృందా గారు. ఈ ప్రణయ సంఘర్షణ స్టోరీని ఇంతగా అభిమానిస్తూ ఆదరిస్తున్న వ్యూవర్స్ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక కథలోకి వెళ్తే, నందు, కార్తిక్ ఒకే టైంకి హాస్పిటల్ రీచ్ అయ్యారు. కార్ దిగి పరిగెత్తుకుంటూ వచ్చి జయరాంని రెండు చేతుల్లో ఎత్తుకుని డాక్టర్ అని గట్టిగా అరుస్తూ లోపలికి వెళ్ళాడు కార్తిక్. ఏమైంది కార్తిక్ గారు అంటూ ఎదురుగా వచ్చాడు డాక్టర్. డాక్టర్, డాడ్ కండిషన్ చాలా క్రిటికల్గా ఉంది, త్వరగా చూడండి అని ఏడుస్తూ అంటుంటే, మీరేం వరి అవ్వకండి, మేం చూసుకుంటాం అని స్ట్రెచ్చర్ పైన జయరాంని ఐసీయూ లోపలికి తీసుకువెళ్లారు. కార్తీక్ గుండెల నిండా బాధతో టెన్షన్గా తలపట్టుకుని చైర్లో కూర్చున్నాడు. జయరాంతో అతని జ్ఞాపకాలు కళ్ళ ముందు మెదులుతుంటే చిన్న పిల్లాడిలా ఏడుస్తున్నాడు. డాడ్, నాకు మామైనా డాడైనా మీరే. నా కోసం మీరు ఎంతో కష్టపడ్డారు. మీరు నా ధైర్యం డాడ్. మీరు నా కళ్ళ ముందుంటే చాలు, నేను ఏదైనా సాధించగలను. Please don't leave me dad. మీరు లేని లైఫ్ నేను ఊహించుకోలేను అని తల్లడిల్లిపోతున్నాడు కార్తీక్. కార్తీక్, మామయ్యకి ఏం కాదు, మంచి వాళ్ళకి ఎప్పుడు మంచి జరుగుతుంది, నువ్వు ఏడవ కార్తీక్ అని అతన్ని పట్టుకొని ఓదార్చే ప్రయత్నం చేస్తుంది. కానీ లోపల ఆమె వేదన వర్ణనాతీతం. జయరాంని ఒక మామలా కాకుండా పసిపిల్లాడిలా చూసుకుంది నందు. ఒక తల్లిలా అతనికి సేవలు చేసింది. అతన్ని ఇలాంటి పరిస్థితిలో చూసి ఆమె హృదయం విలవిలలాడుతుంది. కార్తీక్కి ధైర్యం చెప్తూనే పొంగుకొస్తున్న దుఃఖాన్ని ఆపుకోలేక నోటికి చెయ్యి అడ్డు పెట్టుకుని రోదిస్తుంది. భగవంతుడా, నా కొడుక్కి ఏమీ కాకుండా చూడు తండ్రి. వాడు మామూలు మనిషి కాకపోయినా తట్టుకోగలం, కానీ మా కళ్ళ ముందు లేకుండా చేస్తే మేం భరించలేం. నా ప్రాణాన్ని తీసుకునైనా వాడిని బ్రతికించు స్వామి అని హాస్పిటల్లో వినాయకుడి ముందు నిలబడి కంటికి మింటికి దారగా ఏడుస్తుంది వర్ధిని. కొడుక్కి ఏమవుతుందో అనే భయంతో గుండెల మీద చేయి వేసుకుని కళ్ళలో నీళ్లతో దీనంగా శూన్యంలోకి చూస్తున్నాడు ప్రతాప్. ఏడుస్తూనే శివరాంకి ఫోన్ చేసి విషయం చెప్పింది రియా. కొంతసేపటికి డాక్టర్ బయటికి రాగా పరిగెత్తుకుంటూ వెళ్లారు. డాక్టర్, డాడ్కి ప్రమాదం లేదు కదా? టెన్షన్గా చూస్తూ అడిగాడు కార్తీక్. డాక్టర్ ఏం చెప్తాడా అని అందరూ అతని వైపే చూస్తున్నారు. కార్తీక్ గారు, జయరాం గారికి ఫిట్స్ వచ్చింది. Actually it's a good sign. ఆయన మామూలు మనిషి అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ట్రీట్మెంట్ అండ్ మెడికేషన్కి ఆయన నర్వ్ సిస్టమ్ రెస్పాండ్ అవుతుంది. 2 ఆపరేషన్లు చేయాలి. మన అదృష్టం బాగుంటే ఆయన కోలుకునే అవకాశం 90% ఉంది. ఫారెన్ నుండి డాక్టర్స్ని పిలిపించాం అన్నాడు. అతని మాటలకు కార్తీక్తో పాటు అందరూ రిలీఫ్గా ఊపిరి పీల్చుకున్నారు. మీరు చెప్పేది నిజమా డాక్టర్ గారు? వెంటనే ఫారెన్ డాక్టర్స్ని పిలిపించి ఆపరేషన్ స్టార్ట్ చేయండి అన్నాడు కార్తీక్ వెలిగిపోతున్న మొహంతో.
ఆల్రెడీ ఇన్ఫార్మ్ చేశాం కార్తిక్ గారు, ఫ్లైట్లో స్టార్ట్ అయ్యారు. సాయంత్రం 6 వరకు ఆపరేషన్ స్టార్ట్ చేస్తాం, మీరేం వరి అవ్వకండి అని డాక్టర్ వెళ్ళిపోయాడు. కార్తీక్ సంతోషంతో నందుని పట్టుకుని ఏడ్చేశాడు. నందు ప్రేమగా అతని వెన్ను నిమురుతూ ఉండిపోయింది. కొంతసేపటికి జయరాం సుకన్యతో పాటు రిత్విక్, నందిత లోపలికొచ్చారు. వాళ్ళని చూసి నందు చైర్లో నుండి లేచి నిల్చుంది. దీనంగా ఉన్న కార్తిక్ని చూసి ఆ కన్న తల్లిదండ్రుల ప్రాణం చివుక్కుమంది. శివ అంటూ వర్ధిని శివరాంని పట్టుకుని బోరుమంది. అమ్మా, తమ్ముడికి ప్రమాదం ఏం లేదు కదా? డాక్టర్స్ ఏం చెప్పారు? ఆందోళనగా అడిగాడు శివరాం. జయరాం పరిస్థితి మొత్తం వర్ధిని చెప్పగా నిశ్చింతగా ఊపిరి తీసుకొని తనకి ధైర్యం చెప్పి కార్తిక్ దగ్గరికి వచ్చాడు శివరాం. కార్తిక్ భుజం మీద ఓదార్పుగా చేయి వేసి తట్టగా కార్తీక్ అతని చేయి పట్టుకుని కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. కార్తీక్ బీ స్ట్రాంగ్, బాబాయ్ will be all right అంటూ కార్తీక్ భుజం మీద చేయి వేసి అన్నాడు రిత్విక్. సుకన్య కళ్ళ నిండా నీళ్లతో కార్తీక్కి దగ్గరికి రాలేక దూరం నుండి చూస్తూ ఉండిపోయింది. సాయంత్రం ఫారెన్ డాక్టర్స్ రాగానే జయరాంకి ఆపరేషన్ స్టార్ట్ చేశారు. అందరూ ఆపరేషన్ థియేటర్ దగ్గరే ఉండి ఏం జరుగుతుందో అని టెన్షన్గా చూస్తున్నారు. రాత్రి వరకు జయరాం పరిస్థితి తెలిసి జయంతి వాళ్ళు కూడా హాస్పిటల్కి చేరుకున్నారు. దాదాపు 2 గంటల సుదీర్ఘ ఆపరేషన్స్ తర్వాత ఆపరేషన్ థియేటర్ నుండి బయటికి వచ్చారు డాక్టర్స్. కార్తీక్ ఏం చెప్తారా అని టెన్షన్గా చూస్తుంటే కార్తీక్ భుజం మీద చేయి వేసి ఆపరేషన్ సక్సెస్ అన్నాడు డాక్టర్. ఆ మాట వినగానే పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టయింది కార్తీక్కి. అప్పటి వరకు టెన్షన్తో వేగంగా కొట్టుకున్న గుండె కాస్త నెమ్మదించింది. అందరి మొహాలు సంతోషంతో వెలిగిపోయాయి. అంటే డాడ్ ముందులా నడవగలుగుతారా, మాట్లాడగలుగుతారా డాక్టర్? కళ్ళనీళ్లతో అడిగాడు కార్తీక్. ఖచ్చితంగా, ఆయన vocal system perfectly all right, తప్పకుండా మాట్లాడతారు. బాడీలో కూడా చలనం వచ్చింది. ప్రస్తుతం ఆయన బాడీని కదల్చగలరు, కానీ పూర్తి స్థాయిలో నడవలేరు అని డాక్టర్ చెప్పగానే కార్తీక్ అయోమయంగా చూస్తాడు. Don't worry mister Karthik, ఇన్నాళ్ళుగా ఆయన బాడీ చచ్చుబడి ఉంది కాబట్టి నడవడానికి టైం పడుతుంది. డైలీ 1 గంట సేపు వాకింగ్ చేయించండి. క్రమంగా నరాలు కండరాలు అన్నీ సెట్ అయ్యి త్వరగానే నడుస్తారు అన్నాడు doctor. Thank you doctor, thank you so much అని డాక్టర్ చేతులు ఊపేస్తూ సంతోషంగా అన్నాడు కార్తీక్. ఇంకో 2 గంటల్లో ఆయన స్పృహలోకి వస్తారు, అప్పుడు మీరెళ్ళి చూడొచ్చు అని వెళ్ళిపోయాడు డాక్టర్. డాక్టర్ని రిక్వెస్ట్ చేసి లోపలికి వెళ్ళాడు కార్తీక్. జయరాంని ప్రేమగా చూస్తూ అతని చెయ్యి మీద ముద్దు పెట్టుకొని, నాకు చాలా హ్యాపీగా ఉంది డాడ్, ఈ రోజు కోసం నేను 2.5 సంవత్సరాలుగా ఎదురుచూస్తున్నా, లవ్ you dad అని కళ్ళనీళ్ళు తుడుచుకుంటూ బయటికి వచ్చాడు. 2.5 గంటల తర్వాత స్పృహలోకి వచ్చాడు జయరాం. కార్తీక్ గారు, జయరాం గారు స్పృహలోకి వచ్చారు అనగానే పరిగెత్తుకుంటూ వెళ్ళిన కార్తీక్ చిరునవ్వుతో చూస్తున్న జయరాం దగ్గరికి వెళ్ళి అతని చేతులు పట్టుకొని, ఎలా ఉంది డాడ్ మీకు అని అడిగాడు. కార్తీక్ను ఆప్యాయంగా చూస్తూ కార్తీక్ అని చిన్నగా పిలిచాడు జయరాం. ఆ పిలుపు కోసం 2.5 ఏళ్లుగా తప్పించిపోతున్న కార్తీక్.
సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బైపోయాడు. అప్పుడే లోపలికి వస్తున్న వర్ధిని ప్రతాప్ నందు వైపు చూసి, గ్రానీ, తాతయ్య, నందు, డాడ్ మాట్లాడుతున్నారు అని చిన్నపిల్లాడిలా అరిచాడు. జయరాం నా బంగారు తండ్రి అంటూ వర్ధిని జయరాం పక్కన కూర్చుని అతని నుదుటి మీద ముద్దు పెట్టుకుంది. నిన్నిలా చూడకుండానే నా ప్రాణం పోతుందేమో అని ఎంత భయపడ్డానోరా, నువ్వు మళ్ళీ మామూలుగా అయ్యావు, ఇది చాలు నా జీవితానికి అంటూ జయరాం పక్కన కూర్చున్నాడు ప్రతాప్. కార్తీక్ పక్కన నిలబడి తన వైపే చూస్తున్న నందుని చూసి ఇలా రామ్మా అని పిలవగా నందు జయరాం దగ్గరికి వెళ్ళింది. నందు చేతులు పట్టుకుని, నాకు జన్మనిచ్చింది ఈ తల్లైతే నువ్వు నాకు పునర్జన్మనిచ్చావు తల్లి అన్నాడు ఆప్యాయంగా చూస్తూ. మావయ్య అంటూ నందు అతని చేతుల్ని ఆమె కళ్ళకు ఆనించుకుని ఏడ్చేసింది. శివరాం సుకన్యలను చూసి నందు కార్తీక్ పక్కకి జరగగా, నన్ను క్షమించు జయరాం అని సుకన్య చేతులు జోడించి దండం పెట్టింది. అయ్యో వదినా, మీరు పెద్దవారు, మా అమ్మ తర్వాత అమ్మలాంటివారు, మీరు నన్ను దీవించాలి కానీ దండం పెట్టకూడదు అన్నాడు జయరాం. గతంలో అతన్ని ఎంతగా అవమానించినా అవన్నీ మనసులో పెట్టుకోకుండా అభిమానంతో మాట్లాడిన జయరాం మాటలకు సుకన్య నోటమాట రాక మౌనంగా ఏడుస్తూ ఉండిపోయింది. శివరాం జయరాం పక్కన కూర్చొని, నువ్వు మళ్ళీ మామూలు మనిషివి అయినందుకు చాలా సంతోషంగా ఉందిరా అని ఆప్యాయంగా జయరాం తల నిమురుతూ అన్నాడు శివరాం. జయంతి వాళ్ళు రిత్విక్, నందిత, రియా ఒకరి తర్వాత ఒకరు వచ్చి పలకరించగా అందరినీ ఒక దగ్గర చూసి జయరాం మనసు సంతోషంతో నిండిపోయింది. 2 రోజుల తర్వాత హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకువెళ్లారు. కార్తీక్ రోజు జయరాంతో వాకింగ్ చేయిస్తున్నాడు. నందు ఎప్పటిలానే జయరాంని దగ్గరుండి చూసుకుంటుంది. 2 రోజులు గడిచాయి. కార్తీక్ రెడీ అయ్యి కిందకి వచ్చేసరికి జయరాం తన చైర్లో కూర్చొని అందరితో కబుర్లు చెప్తూ కాఫీ తాగుతున్నాడు. గుడ్ మార్నింగ్ డాడ్ అని నవ్వుతూ పలకరించి తన ఎదురుగా సోఫాలో కూర్చున్నాడు కార్తీక్. డాడ్, మన ఫ్యాక్టరీ గ్రాండ్ ఓపెనింగ్ రేపే అని అక్కడ అరేంజ్మెంట్స్ గురించి జయరాంతో చెప్పగా జయరాం కార్తీక్ వైపు గర్వంగా చూస్తూ, చిన్న వయసులో ఎంత పెద్ద బాధ్యత మోస్తున్నావు నాన్న, ఈ డాడ్ కల కోసం ఎంత కష్టపడుతున్నావు అన్నాడు అతని తల మీద చేయి వేసి ఆప్యాయంగా నిమురుతూ. నువ్వు నోరు విప్పి చెప్పకపోయినా ఫ్యామిలీని, కంపెనీలను, ఫ్యాక్టరీని మేనేజ్ చేయడానికి నువ్వెంత నలిగిపోతున్నావో ఈ తండ్రికి తెలుసు. ఇక నుండి నీకు ఈ డాడున్నాడు. డీలింగ్స్ అండ్ డాక్యుమెంట్స్కి సంబంధించిన వర్క్ అంతా నేను చూసుకుంటాను అన్నాడు. డాడ్, మీకెందుకు శ్రమ, నేను చూసుకుంటాను, మీరు రెస్ట్ తీసుకోండి అన్నాడు జయరాం చేతులు పట్టుకుని. హలో my son, నేను అప్పుడే ఓల్డ్ మ్యాన్ అయిపోయా అనుకున్నావా? I'm still a dynamic and powerful business man అన్నాడు నవ్వుతూ. కార్తీక్ అందంగా నవ్వుతూ, ఎన్నాళ్ళైంది డాడ్ మిమ్మల్ని ఇలా చూసి. సరే, మీరు హ్యాపీగా బాధ్యత తీసుకుంటాను అంటే నేనెందుకు కాదంటాను కాకపోతే ఎక్కువగా స్ట్రెస్ తీసుకోకండి అన్నాడు ప్రేమగా చూస్తూ. ఓకే నాన్న అన్నాడు జయరాం. తండ్రి కొడుకుల ప్రేమను సంతోషంతో చూస్తూ కార్తిక్కి కాఫీ అందించింది నందు. ఇద్దరినీ ఇలా చూసి వర్ధిని ప్రతాప్లు నిశ్చింతగా ఊపిరి పీల్చుకున్నారు. అందరూ కలిసి బ్రేక్ఫాస్ట్ ముగించారు. కార్తిక్ అందరికీ బాయ్ చెప్పి బయట కదలగా నందు అతని వెనుకే కార్ వరకు వెళ్ళింది. నందు, రేపటి అరేంజ్మెంట్స్ చూసుకోవడానికి నేను, శశి, మీ మామయ్య ఈరోజు ఈవినింగ్ వెళ్తున్నాం. మీరు డ్రైవర్ని తీసుకుని మార్నింగ్ వచ్చేయండి అన్నాడు. మామయ్యను మళ్ళీ ఇంటికొచ్చి తీసుకెళ్తావా అడిగింది నందు. కార్తిక్ నందు తల మీద ఒకటిచ్చి, పిచ్చి ముద్దు, మీ మామయ్య అంటే మా డాడ్ కాదు అన్నాడు. అప్పుడు అర్థమైంది నందుకి శివరాం గురించి చెప్పాడు అని. నాన్న అనవు ఓకే, పెదనాన్న అంటే నీ సొమ్మేం పోతుంది? మరీ ఇంత యాటిట్యూడ్ ఎందుకు కార్తిక్ నీకు అంది కార్తిక్ కొట్టిన చోట రుద్దుకుంటూ. వాళ్ళ ప్రవర్తనకి పగిలిపోయిన గుండె నందు ఇది, తిరిగి అతుక్కోవడం నువ్వు చెప్పినంత ఈజీ కాదు అన్నాడు అతని గుండెను చూపుడు వేలితో గుచ్చుతూ. అతని మనసు నొచ్చుకుంది అని అర్థమైంది నందుకి. సారీ అని చిన్నగా అంటూ అతన్ని హత్తుకుంది. నన్ను నువ్వు కాకపోతే ఎవరంటారే, సారీలు పూరీలు వద్దు కానీ ఒక ముద్దు పెట్టు అన్నాడు. నందు నవ్వుతూ చుట్టూ చూసి చటుక్కున అతని పెదాల మీద ముద్దు పెట్టింది. బాయ్, సేఫ్గా రండి, మీకు రాఘవ ఎస్కాటింగ్ ఇస్తాడు అన్నాడు కారులో కూర్చుంటూ. ఆ సరే అని తలాడించి జాగ్రత్తగా వెళ్ళు, వెళ్ళాక ఫోన్ చేయి అంది బాయ్ చెప్తూ. సరే బాయ్ అని కార్తీక్ కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు. మార్నింగ్ లేచి స్నానం చేసి వచ్చిన నందిత రిత్విక్ ఇంకా పడుకోవడం చూసి నన్ను లేపి ఆయన పడుకున్నారు అని నవ్వుకొని, సార్ టైం అవుతుంది త్వరగా లేవండి అని అతని బెడ్షీట్ లాగేసింది. రిత్విక్ మత్తుగా కళ్ళు తెరిచి చూసి నందితను మీదకి లాక్కున్నాడు. సార్ వదిలండి, త్వరగా వెళ్ళాలి అన్నారు కదా అతన్ని విడిపించుకోవడానికి ట్రై చేస్తూ అంది. నీకు సార్ అనద్దు అని ఎన్నిసార్లు చెప్పాను, ముద్దుగా పేరు పెట్టి పిలవచ్చు కదా, నీకు పనిష్మెంట్ ఇవ్వాల్సిందే అన్నాడు తన నడుంపై నొక్కుతూ. అలా పిలవాలంటే కొంచెం టైం పడుతుంది సార్ అని అనబోతుంటే, అదిగో మళ్ళీ సార్ అంటున్నావు, ఇంకోసారి సార్ అన్నావంటే నిన్ను పిఏ పోస్ట్ నుండి పీకేసి ఫుల్ టైం హౌస్ వైఫ్ని చేస్తా అన్నాడు బెదిరిస్తున్నట్లుగా. అమ్మో వద్దు, నాకు మీతో పాటు వర్క్ చేయడం ఇష్టం, కష్టమైనా పిలుస్తానులేండి, కొంచెం టైం ఇవ్వండి అంది మూతి ముడుచుకుని. రిత్విక్ అందంగా నవ్వుతూ తనని వదిలేయగా చటుక్కున లేచి నిల్చుంది. 10 మినిట్స్లో రెడీ అవుతాను అంటూ టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళాడు. రెడీ అయ్యి రియాతో డైరెక్ట్గా నందు ఇంటికి వచ్చారు. అప్పుడే నందు వాళ్ళు బయటకొస్తున్నారు. ఇతనెందుకొచ్చాడు అని నందు మనసులో అనుకుంటుండగా నందిత రియా వచ్చి నవ్వుతూ నందుని చుట్టేశారు. హాయ్ నందిని అని రిత్విక్ స్మైల్తో పలకరించగా, హాయ్ బావగారు అంది మొహంలో నవ్వు పులుముకొని. కార్తీక్ ఆల్రెడీ వెళ్ళాడు కదా, ఫ్యాక్టరీ ఓపెనింగ్ కాబట్టి మన ఫ్యామిలీకి ముఖ్యంగా మీకు థ్రెట్ ఉండే అవకాశం ఉంది, అందుకే అందరం కలిసి వెళ్తే బాగుంటుంది అని వచ్చా అన్నాడు నందుతో. నేను మనసులో అనుకుంది ఈయనకు తెలిసిందా ఏంటి అని మనసులో అనుకుంటూ thanks బావగారు అంది ఇబ్బందిగా నవ్వుతూ.
నందిని మేడం రెడీనా అంటూ రాఘవ తన కానిస్టేబుల్స్తో పోలీస్ వెహికల్లో వచ్చాడు. రెడీ రాఘవ గారు అంది నందు చిన్నగా నవ్వుతూ. అమ్మమ్మ తాతయ్య మీరెక్కండి, నేను మామయ్య గారిని తీసుకొస్తాను అంటూ లోపలికి వెళ్ళి జయరామ్ని వీల్ చైర్లో తీసుకురాగా బాబాయిని నేను కూర్చోబెడతాను అని రిత్విక్ జయరామ్ని ఎత్తుకుని కార్ బ్యాక్ సీట్లో కూర్చోబెట్టాడు. డ్రైవర్ కార్ స్టార్ట్ చేయగా నందు వాళ్ళ కార్ మధ్యలో ఉంటే ముందు రిత్విక్ కార్, వెనకాల రాఘవ వెహికల్ వెళ్తున్నాయి. కార్తిక్, శశి, శివరామ్ అండ్ క్రిష్ సాయంత్రం ఈ ఫ్యాక్టరీకి చేరుకుని ఫ్యాక్టరీ గ్రాండ్ ఓపెనింగ్కి కావలసిన ఏర్పాట్లన్నీ చూసుకుంటున్నారు. ఊరి వాళ్ళతో పాటు కార్తిక్, శివరాం మనుషులు వందల సంఖ్యలో అక్కడ సెక్యూరిటీగా ఉండి అన్నీ గమనిస్తున్నారు. వేల సంఖ్యలో చుట్టుపక్కల గ్రామాల ప్రజలు తరలి వస్తున్నారు. తెల్లారేలోపే మీడియా వాళ్ళు అక్కడికి చేరుకొని ఫ్యాక్టరీ ఓపెనింగ్కి సంబంధించిన న్యూస్ని టెలికాస్ట్ చేస్తున్నారు. రే శశి, విజిటర్స్కి అన్ని ఏర్పాట్లు కరెక్ట్గా చేశారో లేదో వెళ్ళి చూడు. అసలే వేల సంఖ్యలో వస్తున్నారు, ఎవరికీ ఎలాంటి ఇబ్బంది కలగకూడదు అని చెప్పి శశి వెళ్ళాక చైర్లో కూర్చున్నాడు. వర్క్ స్ట్రెస్, అందులోనూ రాత్రి సరిగ్గా నిద్ర లేకపోవడం వల్ల తల పగిలిపోతున్నట్టుగా అనిపించి తల పట్టుకుని కూర్చున్నాడు. కొద్ది దూరంలో ఉన్న సుకన్య కార్తిక్ని చూసి బాధగా నిట్టూరుస్తూ పక్కనే చైర్ సర్దుతున్న వసంతను చూసి వసంత ఇలారా అని పిలిచింది. ఏంటమ్మగారు అని వసంత దగ్గరికి వచ్చింది. ఫ్లాస్క్లో ఉన్న కాఫీని కప్లో పోసి వసంతకి ఇచ్చి ఇది కార్తిక్ బాబుకివ్వు అంది. సరే అమ్మగారు అని తల ఆడించి కార్తిక్ దగ్గరికి వెళ్ళి బాబుగారు అని పిలవగా తలెత్తి చూశాడు కార్తిక్. బాబుగారు కాఫీ తీసుకోండి అంది కార్తిక్కి అందిస్తూ. కార్తిక్ చిన్నగా నవ్వుతూ thanks వసంత, తలంతా పగిలిపోతుంది, ఒక మంచి కాఫీ తాగితే బావుండు అని నేను అనుకుంటుండగానే నువ్వే తీసుకొచ్చావు అంటూ కాఫీ తీసుకుని తాగుతూ ఉంటే సుకన్య చిరునవ్వుతో కార్తిక్ని చూస్తుంది. అమ్మగారికి కార్తిక్ బాబుగారి మనసు బాగా తెలుసు, పెద్దమ్మాయి ఉండి ఒక అమ్మలా దగ్గరుండి చూసుకుంటుంది అని మనసులో అనుకుంటూ సుకన్య వైపు నవ్వుతూ చూసింది వసంత. అప్పుడే నందు వాళ్ళు కారు దిగడం చూసి నవ్వుతూ వాళ్ళకి ఎదురెళ్ళాడు. రాఘవ షేక్ హ్యాండ్ ఇస్తూ గుడ్ మార్నింగ్ సార్, మీరు చెప్పినట్టు డిపార్ట్మెంట్ డాగ్స్ని తీసుకొచ్చాం, వాటితో ఫ్యాక్టరీ అంతా ఒకసారి సెక్యూరిటీ చెక్ చేస్తాం అన్నాడు. ఓకే రాఘవ, క్యారీ ఆన్ అన్నాడు కార్తిక్. రియా కార్ దిగి హాయ్ అన్నయ్య అంటూ కార్తిక్ని చుట్టేసింది. హాయ్ రా, హాయ్ నందిత అని నవ్వుతూ పలకరించాడు. హాయ్ కార్తిక్ అని రిత్విక్ చిరునవ్వుతో పలకరించగా రిత్విక్ వైపు మోహన్లో ఏ భావం లేకుండా చూసి హాయ్ అన్నాడు. జయరాం దగ్గరికి వెళ్ళి తనని వీల్ చైర్లో కూర్చోబెట్టి డాడ్ ఇదే మన ఫ్యాక్టరీ అన్నాడు. Maheshwari industries and mining private limited అని పెద్ద పెద్ద అక్షరాలతో మెరిసిపోతున్న నేమ్ బోర్డును కళ్ళ నీళ్లతో చూసి కార్తీక్ వైపు గర్వంగా చూశాడు జయరాం. నేను కట్టించినా ఇంత బాగా కట్టించేవాణ్ణి కాదురా, you are great my son అని కార్తీక్ భుజం మీద ప్రేమగా తట్టాడు. పదండి లోపలంతా చూద్దాం అని కార్తీక్ జయరాంని వీల్చైర్లో తీసుకెళ్తుంటే అందరూ తన వెనుకే ఫాలో అయ్యారు. అత్యాధునిక పరికరాలతో కళ్ళు మిరుమిట్లు గొలిపే ఇంటీరియర్ డిజైన్తో ఎంతో క్లాసీగా ఉన్న ఫ్యాక్టరీని అబ్బూరంగా చూస్తూ ఉండిపోయారు అందరూ. ఫ్యాక్టరీ అంతా చూశాక రిత్విక్, నందిత శివరాం వాళ్ళ దగ్గరికి వెళ్ళగా శశిని వెతుక్కుంటూ వెళ్ళింది రియా. కార్తీక్ జయరాంని తీసుకుని పక్కనే స్పెషల్గా కట్టించిన గదుల వద్దకి తీసుకెళ్లాడు. డబుల్ కాట్ బెడ్, సోఫాలు, అటాచ్డ్ బాత్రూంతో ఒక లగ్జరీ హోటల్ రూమ్ని తలపిస్తున్నాయి గదులు. మీరిక్కడ రెస్ట్ తీసుకోండి డాడ్ అని అతని బెడ్పై పడుకోబెట్టి కార్యక్రమం స్టార్ట్ అయ్యేటప్పుడు తీసుకువెళ్తాను, గ్రానీ తాతయ్య మీకేం కావాలన్నా గని చూసుకుంటాడు అని బయట బ్లాక్ అండ్ బ్లాక్ డ్రెస్లో పెద్ద గన్తో సెక్యూరిటీగా ఉన్న గనిని చూపించాడు. సరే నాన్న అంది వర్ధిని నవ్వుతూ. నందు పద మనం బయటికి వెళ్దాం అంటూ నందు చేయి పట్టుకుని బయటికి కదిలాడు కార్తీక్. బయటికి వెళ్ళేసరికి జయంతి, ప్రసాద్, ప్రీతి వాళ్లతో పాటు వాసు, కళ్యాణి రాగా అందరినీ పలకరించి శివరాం దగ్గరికి వెళ్ళి వీఐపీలను సాదరంగా ఆహ్వానించాడు. పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లతో పాటు మంత్రులు వచ్చారు. సురేందర్ రెడ్డి అరెస్టు వల్ల వచ్చిన బై ఎలక్షన్స్లో గెలిచిన ఎమ్మెల్యే మాధవరావు కూడా వచ్చాడు. అందరినీ రిసీవ్ చేసుకోవడం అయ్యాక పక్కకి చూసేసరికి నందు ఎవరికోసమో వెతుకుతూ కనిపించింది. నవ్వుతూ తన దగ్గరకొచ్చాడు. ఎవరికోసమో వెతుకుతున్నావు, నీ తమ్ముడు కోసమా అన్నాడు. అవును అన్నట్టుగా తల ఆడించగా వాడు రాలేదు, ఆఫీస్ చూసుకోవడానికి అక్కడే ఉన్నాడు. నేను శశి ఇక్కడికొచ్చేశాం, వేరే వాళ్ళని ఎవరిని నమ్మలేం, అసలే మనకు శత్రువులు ఎక్కువ కదా, అందుకే వాడికి ఆఫీస్ బాధ్యత అప్పగించాను అన్నాడు. నందు అలాగే చూస్తుంటే ఏంటి మణి రాలేదని ఫీలవుతున్నావా అన్నాడు. కాదు కార్తీక్, వాడు చూసుకోగలడు అనే నమ్మకంతో వాడికి అప్పగించావు కదా, ఇంత తక్కువ టైంలో వాడు నీ నమ్మకం పొందాడంటే నాకు చాలా హ్యాపీగా ఉంది అంది. వాడిలో సాధించాలని పట్టుదల ఎక్కువగా ఉంటుంది, దానికి తగ్గట్టుగా కృషి చేస్తాడు కూడా. నువ్వు చూస్తూ ఉండు, వాడిని మరో కార్తీక్ లాగా తయారు చేస్తాను అన్నాడు గర్వంగా. నందు సంతోషంగా నవ్వుతూ అతని వైపు చూసింది. అప్పుడే సీఎం వస్తూ ఉండడంతో ఎదురెళ్లారు. పూలమాల మెడలో అలంకరించి ఫ్లవర్ బుకే చేతికి అందించి సాదరంగా ఆహ్వానించారు. సీఎం లోపలికి నడుస్తూ చుట్టూ వందల సంఖ్యలో భారీ సెక్యూరిటీ, వేల సంఖ్యలో కిక్కిరిసిపోతున్న జనం వైపు ఆశ్చర్యంగా చూస్తూ పక్కన ఉన్న తన పిఏ మహేష్కి దగ్గరగా ఉంగి, మహేషా ఏందయ్యా ఇది, ఈ జనమేంది, ఈ ఫాలోయింగ్ ఏంది, మన సభలకు డబ్బులిచ్చినా ఇందులో సగం కూడా రారు కదయ్యా, వీడు మామూలుడు కాదు మహేషా, రాజకీయాల్లో గనుక పోటీ చేస్తే వీడికున్న ఫాలోయింగ్కి నా కుర్చీకి ఎసురు పెట్టినా పెడతాడు అని గొనిగాడు సీఎం. అవును సార్ అని తలాడించాడు మహేష్. అనుకున్న ముహూర్తానికి అందరి బంధుజనం, అభిమాన జనం కోలాహలం మధ్య జయరాంతో గ్రాండ్గా రిబ్బన్ కట్ చేయించి మెయిన్ స్విచ్ ఆన్ చేయించి ఫ్యాక్టరీ ఓపెన్ చేయించాడు కార్తీక్.
స్విచ్ ఆన్ చేయగానే ఫ్యాక్టరీ మొత్తం లైట్స్తో వెలిగిపోతూ బయట అంతా ఫైర్ క్రాకర్స్ ఆకాశంలోకి వెలుగుతూ ఎంట్రన్స్లో ఉన్న వాటర్ ఫౌంటైన్ అందంగా నాట్యం చేస్తున్నట్టుగా ఉండి వావ్ అనిపించేలా చూపరుల అందరి దృష్టిని ఆకర్షించింది. Opening and factory trial run అయ్యాక ప్రసంగాల కార్యక్రమం మొదలైంది. కార్తిక్ స్టేజ్ ఎక్కగానే అందరి అరుపులు విజిల్స్తో నలుదిక్కులు దద్దరిల్లాయి. కార్తిక్ నవ్వుతూ ఆగండి అని చెయ్యి చూపించగా అందరూ సైలెంట్ అయ్యారు. మా ఆహ్వానం మన్నించి ఫ్యాక్టరీ ఓపెనింగ్కి వచ్చిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, మంత్రులకు, ఎమ్మెల్యే గారికి, అలాగే బంధుమిత్రులకు, నన్ను ఇంతలా అభిమానించే నా ప్రియమైన మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు. మా డాడ్ జయరాం గారి సంకల్పం నుండి వచ్చిందే ఈ ఫ్యాక్టరీ. ఇక్కడ ఫ్యాక్టరీ కట్టి పేదవాళ్ళకి ఉపాధి కల్పించాలి అని మా డాడ్ కల. కొడుకుగా ఆయన కలను నేను నెరవేర్చాను. ఈ చుట్టుపక్కల గ్రామాల నిరుద్యోగ యువత అందరికీ ఈ కంపెనీ ద్వారా ఉపాధి కల్పించి వారి కుటుంబాలకు జీవనాధారం కల్పించడమే ఈ ఫ్యాక్టరీ కట్టడం వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశం. ఈ ఫ్యాక్టరీకి వచ్చే ఆదాయంలో 50% పేదల సంక్షేమం కొరకే ఖర్చు చేయబోతున్నాం అనగానే అక్కడున్న యువత అంతా కార్తిక్ సార్, కార్తిక్ సార్ అంటూ ముక్త కంఠంతో గట్టిగా అరిచారు. అక్కడ ప్రజలంతా సంతోషంతో గట్టిగా చప్పట్లు కొట్టారు. కార్తిక్ ఫ్యామిలీ అందరూ సంతోషంతో చూస్తున్నారు. రిత్విక్ కూడా సంతోషంగా చూస్తున్నాడు. అతని చూపులలో ఎలాంటి అసూయ లేదు. తమ్ముడి సక్సెస్ని చూసి మురిసిపోతున్నాడు. అందరినీ ఆపమని నవ్వుతూ చేతితో సైగ చేసి ఇప్పుడు సీఎం గారు మాట్లాడతారు అని మైక్ సీఎంకి అందించాడు కార్తిక్. మన రాష్ట్రంలోనే భారీ ఆదాయం వచ్చే ఒక పెద్ద ఫ్యాక్టరీని విజయవంతంగా ప్రారంభించిన మన young and dynamic business man కార్తిక్కి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఒక మంచి పని కోసం స్టార్ట్ చేసిన ఈ ఫ్యాక్టరీ విషయంలో కార్తిక్కి మా సహకారం ఎల్లవేళలా ఉంటుంది. జై హింద్ అని ముగించాడు సీఎం. ఆ తర్వాత జయరాం కొద్దిసేపు ఫ్యాక్టరీ గురించి, కార్తీక్ గురించి గొప్పగా చెప్పి ముగించగా కార్తీక్ మైక్ తీసుకుని, ఈ ఫ్యాక్టరీ కట్టడంలో నా వెన్నంటి నిలిచిన మా పెదనాన్న శివరాం గారు మాట్లాడతారు అని శివరాం వైపు చూడగా శివరాం సంతోషంగా లేచి మైక్ తీసుకుని మాట్లాడాడు. ఆ తర్వాత అందరికీ thanks చెప్పి కార్యక్రమం ముగించాడు కార్తీక్. అందరూ భోజనాల వైపు దారితీయగా అక్కడున్న అమ్మాయిలంతా సెల్ఫీ అంటూ కార్తీక్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చారు. కార్తీక్ ఓపికగా అందరితో సెల్ఫీ దిగుతుంటే నందు గుర్రుగా అతని వైపు చూసి అందరినీ నెట్టుకుంటూ వచ్చి కార్తీక్ చేయి పట్టుకుని నవ్వుతూ నిలబడింది. కార్తీక్ తన వైపు చూడగా హిహి అని ఒక స్మైల్ ఇచ్చింది. కార్తీక్ నవ్వుకొని ఏంటి జలసీనా అన్నాడు ఫోటోకు ఫోజిస్తూ నందుకి మాత్రమే వినపడేలా. నువ్వింకా బ్యాచిలర్ అని అనుకుంటున్నారు చాలామంది, నువ్వు రిజర్వ్డ్ అని అందరికీ తెలియాలి కదా అంది నవ్వుతూ. దాన్నే జెలసీ అంటారు అని నవ్వుకుంటూ వాళ్ళతో ఫొటోస్ దిగాడు. భోజనాలు అయ్యాక అందరూ వెళ్ళిపోగా Karthik family and factory supervisors ఉన్నారు. వాళ్ళతో మీటింగ్ ఏర్పాటు చేసి చేయాల్సిన పనులు, వర్కింగ్ స్టాఫ్ రిక్రూట్మెంట్, మైనింగ్ గురించి డిస్కస్ చేసి బయటికి వచ్చాడు.
బయట సుకన్యతో పాటు కూర్చున్న శివరాం దగ్గరకొచ్చి ఒకసారి రండి అని మినీ హాల్లోకి పిలిచాడు. చెప్పు కార్తీక్ అని శివరాం అనగా అతని చేతికి డాక్యుమెంట్స్ అందించాడు. ఆ డాక్యుమెంట్స్ చూసి షాకింగ్గా కార్తీక్ వైపు చూశాడు శివరాం. ఫ్యాక్టరీలో 50% షేరా? నమ్మలేనట్లుగా అడిగాడు శివరాం. అంటే నేను కంపెనీ 50% షేర్ ఇచ్చా అని ఫ్యాక్టరీలో ఇస్తున్నావా? ఆ కంపెనీ ప్రాఫిట్ కన్నా 100 రెట్ల ప్రాఫిట్ వచ్చే ఫ్యాక్టరీ ఇది. అలాంటిది నాకు 50% షేర్ ఇవ్వడం ఏంటి కార్తీక్? నేను అస్సలు యాక్సెప్ట్ చేయను అన్నాడు విస్తుపోతూ. కార్తీక్ చిన్నగా నవ్వి, నేను ప్రాఫిట్ గురించి ఆలోచించలేదు. ఆ ప్రాఫిట్ రావాలన్నా మనతో పాటు నమ్మకమైన పార్ట్నర్స్ ఉంటేనే అది సాధ్యమవుతుంది. మీరు నన్ను ఎలా అయితే మీ కంపెనీలో చూడాలి అనుకున్నారో నేను అలాగే మీరు మాతో వర్క్ చేయాలి అనుకుంటున్నాను. డాడ్ కోరిక కూడా అదే అన్నాడు. శివరాం ఆశ్చర్యంగా చూశాడు. ఎస్, నేను పుట్టినప్పుడు మీరు చేసిన త్యాగం, ఆ తర్వాత నేను దూరమైనా నాకెందుకులే అనుకోకుండా నాకు ప్రమాదం జరగకుండా మీరు పడిన తపన, నేను మళ్ళీ ఎక్కడ దూరం అవుతానో అనే భయంతో మీ కంపెనీలో వాటా ఇవ్వడం, ఆ భయంలోనే నిజం చెప్పడం, వీటన్నింటి మధ్య మీరు ఎంతగా నలిగిపోయారో నేను అర్థం చేసుకోగలను. కానీ మిమ్మల్ని కన్నతండ్రిలా నేను యాక్సెప్ట్ చేయలేను. ఎందుకంటే మీకు నాతో పాటు రిత్విక్, రియా ఉన్నారు. బట్ డాడ్కి నేను మాత్రమే. చిన్నప్పటి నుండి నా వెన్నంటే ఉండి నా కోసం ఎంతో చేసిన డాడీ నాకు కన్న తండ్రి. అలా అని మిమ్మల్ని దూరం చేసుకోవాలని నేను అనుకోవట్లేదు. డాడ్ అని పిలవకపోయినా డాడ్తో సమానంగా నేను చూసుకుంటాను అన్నాడు ఎమోషనల్గా. శివరాం కళ్ళలో నీళ్లు తిరగగా, ఈ మాట చాలు కార్తీక్, నాకు ఇంకేం అవసరం లేదు అంటూ సంతోషంగా కార్తీక్ని హత్తుకున్నాడు. కార్తీక్ అతని వీపు నిమురుతూ ఉండిపోయాడు. ఇదంతా గోడ పక్కనే ఉండి ఆనంద బాష్పాలతో చూస్తుంది సుకన్య. కార్తీక్ మాటలకు ఆమె మనసు కొంచెం కుదుటపడగా కళ్ళు తుడుచుకుని రిత్విక్ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయింది. సరే పెద్దనాన్న, ఇవి తీసుకోండి అని పేపర్స్ అందించగా, సరే కార్తీక్ అని సంతోషంగా పేపర్స్ తీసుకున్నాడు శివరాం. మీరు స్టార్ట్ అవ్వండి, నేను నైట్ వరకు స్టార్ట్ అవుతాను అని చెప్పి వెనక్కి తిరగ్గా తనని షాకింగ్గా చూస్తున్న నందు కనిపించింది. నువ్వెప్పుడొచ్చావే అన్నాడు కార్తీక్ ముందు కదులుతూ. నువ్వు పెదనాన్న అని పిలిచినప్పుడు. నువ్వు నిజంగా పిలిచావా? నాకసలు నమ్మాలి అనిపించట్లేదు కార్తీక్ అంది ఆశ్చర్యంగా చూస్తూ. నాకు మనసుంది నందు, ఎదుటివారి మనసుని అర్థం చేసుకోగలను అన్నాడు. నీ మనసు గురించి నాకు తెలీదా కార్తీక్? పైకి ఎంత గంభీరంగా కనిపించినా లోపల ఎంతో సున్నితమైన మనసు నీది. నువ్వు నా బంగారం రా అంటూ కార్తీక్ని ప్రేమగా చూస్తూ అతని బుగ్గలు పట్టి లాగింది. అబ్బో, శ్రీమతి గారు ఈరోజు మంచి మూడ్లో ఉన్నట్టున్నారు అన్నాడు నవ్వుతూ. ఆ, చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. అందరూ నిన్ను పొగుడుతుంటే నా మనసు సంతోషంతో డాన్స్ వేసింది తెలుసా? అందరి కళ్ళు నీపైనే. నీకు ఫుల్గా దిష్టి తగిలుంటుంది. ఇంటికి వెళ్ళాక ముందు దిష్టి తీయాలి అంది అతని చేయి పట్టుకుని నడుస్తూ. కార్తీక్ తనలో తానే నవ్వుకున్నాడు.
ఆ తరువాత ఏం జరగబోతుంది? ఈ ప్రణయ సంఘర్షణ ఎలాంటి మలుపు తిరగబోతుంది? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.